నమస్తే అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందరిలో మనము ఉండాలి. నన్ను సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న అందరికీ పేరు పేరున మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు పూజ ఇలా సింపుల్గా చేసుకున్నామండి. దేవి నవరాత్రులు జరుగుతున్నాయి కదా, ఇంట్లో పూజ చేసేసుకుని మా ఊరి రామాలయంకి వెళ్ళాలని చెప్పి కొంచెంగా సింపుల్గా పూజ చేసుకుని మీకు చూపిస్తున్నాను. కుంకుమ పూజలు మా ఊరి రామాలయంలో కుంకుమ పూజలు అవి బాగా చేపిస్తున్నారండి మా పంతులు గారు. మీకు కూడా కొంచెం షేర్ చేస్తాను. ఇంకా గుడికి వెళ్ళే ముందర టిఫిన్ అది చేసేయాలని చెప్పి గోధుమ రవ్వ ఉప్మా చేశానండి. ఇంట్లో ఉంది రవ్వ, ఇంకా ఉప్మా చేసేద్దామని చెప్పి ఇలాగ ప్రిపేర్ చేస్తాను. ఈ ఉప్మాలోకి చట్నీ కూడా అడుగుతారు కాబట్టి ఇంకా పప్పుల చట్నీ అట్లా ఏమీ చేయకుండా కొంచెంగా పచ్చిమిర్చి వేసి టమాటాను, బీరకాయ ఉంది ఒకటి, 2 టమాటాలు ఉన్నాయి, ఇంకా రోటి చట్నీ చేసేద్దామని చెప్పి ఇదిగోండి ఇలాగా నూనెలో అన్నీ ఇవి పచ్చిమిర్చి, బీరకాయ, టమాటా వేసి చింతపండు కూడా వేసాను. తగినంత ఉప్పు, కొంచెం పసుపు, ఇంగువ అన్నీ వేసేసి ఒక పక్కన మగ్గ పెట్టేస్తున్నాను. వెల్లుల్లిపాయ కూడా వేసేస్తానండి. అన్నీ కలిపేసి మగ్గ పెట్టేస్తాను. అందుకని చెప్పి ఇంకా వేరేగా మళ్ళీ మళ్ళీ వేయను అనమాట. ఇంకా అందుకని చెప్పి చట్నీ చేసేద్దామని చెప్పి అక్కడ ప్రిపేర్ చేస్తున్నాను. మా పూజా మందిరం కూడా కొంచెంగా ఇలాగా సింపుల్గా చేసుకున్నామని చెప్పి చూపిస్తున్నాను. ఇదిగోండి ఇంకొకసారి మళ్ళీ ఇలా తిప్పుకుంటూ ఉండకపోతే అడుగంటిపోతూ ఉంటుంది కదా చట్నీ అని చెప్పి కొంచెం కొంచెంగా ఇలాగా గంటితో తిప్పుతూ ఉంటాను. ఒక పక్కన కూడా ఉప్మా పెట్టాను కదా కుక్కర్లో, రైస్ కుక్కర్లో, ఇంకా ఉప్మా కూడా అయిపోవచ్చింది. ఇదిగోండి ఇంకా చట్నీ కూడా మిక్సీలోనే చేసేస్తానులేండి కచ్చా పచ్చాగా. ఇదిగోండి ఈ మాత్రంగా చేస్తాను. కొంచెం తాలింపు కూడా వేస్తాను, కానీ కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసి బాయిల్ చేశాను కాబట్టి ఇంకా తాలింపు అనేది ఏమీ వేయటం లేదు. ఇట్లా చేస్తే ఉప్మాలోకి కొంచెం నంచుకోవటానికి బాగుంటుందని చెప్పి చట్నీ చేయమన్నారు. ఇంకా తప్పదు కదా, ఎక్కడికి వెళ్ళినా ఎంత బయటికి వెళ్ళి పనుండి వెళ్ళినా సరే ఇంట్లో టిఫిన్ అనేది వంట అనేది చేసే వెళ్ళాలి. బయట తీసుకుని ఒక పూటకి గడుపుకుందాము అని మా ఇంట్లో అయితే అనుకునే మనిషే కాదు. ఇంకా కర్రీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. గుడి నుండి వచ్చేసరికి లేట్ అయిపోతుందండి, 12, 12:30 అట్లా అయిపోతుంది. అందుకని చెప్పి వచ్చిన తర్వాత ఇంకా బాగా లేట్ అయిపోతుంది కదా చేయడానికి అని చెప్పి పప్పు టమాటా కూడా వండేసానండి. కొంచెం కొత్తిమీర కూడా వేసి తాలింపు వేసాను. ఇంకా రైస్ అంటే బియ్యం కడిగేసి ఉంచి వెళ్ళిపోతాను. రాగానే కుక్కర్లో పెట్టేయచ్చులే అని చెప్పి ఇంక ఇదిగోండి గుడికి వచ్చేసాము. కుంకుమ పూజలు చేపిస్తున్నారండి మా పంతులు గారు. శుక్రవారం రోజున వీడియో, ఈ వీడియో కొంచెం క్లిప్ వరకు శుక్రవారం రోజుదండి. ఇదిగోండి కుంకుమ పూజలు అసలు ఎంత ఊరందరూ వచ్చి ఇలాగ సామూహికంగా చేసుకుంటే చాలా మంచిదండి. ప్రతి సంవత్సరం కూడా దసరా నవరాత్రుల్లో అమ్మవారికి కుంకుమ పూజలు అనేది ఇలా సామూహికంగా అందరితోటి చేయిస్తారండి. చాలా అంటే చాలా బాగా చేపిస్తారు. ఈ పూజ చేసుకున్న వాళ్ళందరికీ పసుపు కుంకుమలు నిండుగా ఇవ్వమని చెప్పి అమ్మని కోరుకుంటాం కదా, ఐదోతనంతో ఉండాలి మనందరము అని చెప్పి. అంతకంటే మనం ఇంకా అమ్మవారిని ఏమడుగుతామండి? ఆ అమ్మ చల్లని దీవెనలు ఉంటే మనకి ఏం తక్కువ అండి. ఇదిగోండి చిన్న పిల్లల్ని కూడా తీసుకొచ్చుకుని వాళ్ళ పక్కన కూర్చోబెట్టుకుని మరీ తల్లులు చేసుకుంటున్నారండి ఎంతో భక్తి శ్రద్ధలతోటి. ఇక్కడ పైన కూర్చోగలిగిన వాళ్ళు కూర్చుంటారు, ఇంకా కింద కూర్చోలేని వాళ్ళు ఇలాగ కుర్చీలు వేసి ఇలా టేబుల్స్ వేసి కూర్చుని చేసుకునే విధంగా కూడా ఏర్పాటు చేశారు ఈ గుడి ప్రాంగణంలో. ఇదిగోండి చూడండి ఎంత బాగా ఇక్కడ అమ్మవారు ఉన్నారు కదా, పసుపు మాల ధరించి ఆ తల్లి లక్ష్మీదేవి, ఆ తల్లి ఆ రోజుకి ఆ లక్ష్మీదేవికి పూజ చేపిస్తున్నారండి. ఇక్కడ వెనకాలేమో ఇక్కడ ఉన్నారు ఆమె సరస్వతి తల్లి. మూల నక్షత్రం రోజున ఆమెను తీసుకొచ్చి ఆమెకు కూడా పూజ చేస్తారనమాట. ఇట్లాగా గుడి ప్రాంగణంలోకి బయటికి తీసుకొచ్చి అప్పటి వరకు గర్భగుడిలోనే ఉంటారు కదా లోపల. ఇదిగోండి మా పూజారి గారు ఇలాగ మంత్రోచ్చారణతోటి అందరితోటి కూడా మంచి సంప్రదాయంగా చాలా భక్తి శ్రద్ధలతో ఎంతో నిష్టలతోటి ఎంతో శ్రద్ధతోటి అందరం బాగుండాలని చెప్పి ఇలాగ పూజ చేయించుతున్నారండి. ఇంకా నైవేద్యాలు ఇవన్నీ కూడా వారి సతీమణి అన్నీ కూడా చాలా నైవేద్యాలు ఆ భగవంతుడికి సమర్పిస్తారు పూజ అయిన అనంతరం. ఇదిగోండి ఇంకా ఆ రోజు కుంకుమ పూజ అయితే అయిపోయింది కదా. ఇంకా ఈ వీడియో క్లిప్ వచ్చేసి మూల నక్షత్రం రోజు సరస్వతీదేవి పూజ అండి. ఆ రోజు అందరూ పిల్లలు బాగా వచ్చారండి. చిన్నపిల్లలు బాగా చదువుకుంటారు అని చెప్పి పిల్లలతోటి శారదాదేవి అష్టోత్తరం నామావళి అన్నీ మా అందరికి వచ్చిన భక్తులందరితోటి కూడా మా పంతులు గారు ఇలాగ మా నోటితో కూడా పలికిస్తారు శారదాదేవి స్తోత్రం. ఇదిగోండి చూడండి, అసలు ఆ రోజు వచ్చిన జనం అయితే ఎంత కిక్కిరిసిపోయారో. లాస్ట్కి గుడి ప్రాంగణం సరిపోలేదు, పిల్లలు పెద్దలు అందరూ వస్తారండి. ఇదిగోండి శారదాదేవి స్తోత్రం చేపిస్తున్నారు 21 మార్లు అందరితోటి కూడా నామం పలుకుతూ పలికిస్తారు మా అందరితోటి.
ఇదిగోండి ఇలాగా ఎంతో మంచిదండి. ఎవరైనా సరే పిల్లలందరూ ఎక్కడ ఉన్నా కూడా ఈరోజు మాత్రం తప్పకుండా సరస్వతీదేవి అమ్మ కృపా కటాక్షముల కోసం జ్ఞానాన్ని ఇవ్వమని అడగటం కోసం తల్లిదండ్రులందరూ కూడా పిల్లల్ని తీసుకువస్తారండి. ఈరోజు మూలా నక్షత్రము, సరస్వతీదేవి పూజ అలంకరణ ఇదిగోండి ఇక్కడ చేపిస్తున్నారనమాట. మేమందరం ఇక్కడ కూర్చున్నాం, మీరందరూ ఈ ఊరిలో భక్తులేనండి, అందరూ వచ్చారు. వాళ్ళ వాళ్ళ పిల్లల్ని, మనవరాళ్ళని, మనవాళ్ళని తీసుకొచ్చి అక్షరాభ్యాసం కూడా చేయిస్తారండి. ఈరోజు చాలా మంచి రోజు కదా. అందులో మా పూజారి గారి చేతితోటి చేయించితే చాలా బాగా చదువు వస్తుందని చెప్పి అందరికీ ఒక మంచి నమ్మకం అండి. ఎంతోమంది పిల్లల్ని తీర్చిదిద్దారండి వారి సతీమణి మా పంతులు గారు. చాలా ఊరు ఊరు పిల్లలందరూ కూడా వీరి దగ్గరే చదువుకుని ఇప్పుడు పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసుకుంటూ ఇంజనీరింగ్లు అమెరికాలో సెటిల్ అయిన వాళ్ళు కూడా ఉన్నారండి. ఇదిగోండి చూడండి, అందరితోటి కూడా అక్షరాభ్యాసం చేస్తున్నారు. అక్కడికి వచ్చిన పిల్లలందరితోటి కూడా అలా దగ్గరికి తీసుకుని ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఎంత ముద్దుగా చేస్తున్నారో చూడండి. నాకైతే ఆ రోజు ఎంత సంతోషం అనిపించిందండి. అలా చూస్తూ ఉంటే వీడియో తీస్తున్నాను కానీ చాలా మంచిగా అనిపించింది. ఇంకా సీతారాముల వారి అమ్మవారి దయ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అక్షరాభ్యాసం చేపిస్తున్నారండి. ఇదిగోండి ఈ లోపల పూజ ఇలా చేశారు. ఇంకా అక్షరాభ్యాసం అంతా అయిపోయిన తర్వాత దేవుడికి ధూపదీప నైవేద్యాలు అన్నీ సమర్పించి నక్షత్రహారతి, మంగళహారతి అన్ని హారతులు ఇచ్చిన తర్వాత ఇంకా ప్రసాదాలు అందరికీ భక్తులకి పంచుతారండి. కొంచెంగా మీకు కూడా చూపించుదామని చెప్పి ఇలాగా చూపిస్తున్నాను అన్నమాట. ఇక్కడ లక్ష్మీ అమ్మవారు కూడా ఉంటారు కదా, ఆ తల్లికి కూడా నక్షత్ర హారతి చూపిస్తారండి. నక్షత్ర హారతి ఇస్తారు. ఇంకా బయటకు కూడా తీసుకొచ్చి సరస్వతీదేవి అమ్మవారు పూజ చేశారు కదా, ఆ అమ్మకు కూడా ఇలాగ నక్షత్ర హారతి ఇచ్చి భక్తులు మనందరికీ కూడా ఈ హారతిని చూసి కళ్ళకద్దుకోమని చెప్పి అందరికీ కూడా హారతి ద్వారా దీవెనలు అందిస్తున్నారండి. ఎంతో ఎంతో మంచిదండి. ఈరోజు మూల నక్షత్రం కదా, పిల్లలు పెద్దలు అందరూ గుడికి వచ్చేసారండి. ఇదిగోండి చూడండి, మళ్ళీ మంగళహారతి కూడా ఇస్తున్నారు.
శ్రీ సీతారాముల వారికి ఇచ్చి మళ్ళీ ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారు ఉంటారు. ఎంత ఓపిక ఉండాలండి ఎంత పూజ చేయాలంటే. ఇక్కడ సరస్వతీదేవి అమ్మవారు ఉన్నారు కదా, ఈ అమ్మవారికి కూడా మంగళహారతి ఇస్తున్నారు. ఇచ్చిన తర్వాత అందరికీ కూడా ఈ మంగళహారతిని చూసి చూపించి కళ్ళకు అద్దుకోమని చెప్పి మా అందరికీ కూడా మా అందరి నోటితో కూడా భగవన్నామ స్మరణ చేయించారు అండి.
సీతామాతకి, లక్ష్మణమూర్తికి, రామభక్త హనుమాన్కి, శ్రీ మహాసరస్వతి మాతకి, మహాలక్ష్మీ మాతకి, శ్రీ దుర్గా మాతకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
తర్వాత ధూపదీప నైవేద్యాల అనంతరం ఈ ప్రసాదాలు భక్తులందరికీ ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా పెడుతున్నారు. ఇక్కడ ఇవి బాదం చెట్టు అండి. ఈ బాదం చెట్టు ఆకులు అందరికీ కూడా ఆకుల్లో ప్రసాదాలు పెట్టడానికి చూడండి పైనుండి కూడా కోస్తున్నారు పిల్లలు పైకెక్కి. చాలా బాగుంటుందండి ఇక్కడ గుడి వాతావరణం. ఎంతమంది భక్తులు వచ్చారో ఆ దేవీ దేవతల దర్శనార్థం. మనందరిపైన శ్రీ సీతారాముల వారి అనుగ్రహం, లక్ష్మీదేవి అనుగ్రహం, కనకదుర్గమ్మ ఆశీస్సులు, సరస్వతీదేవి జ్ఞానాన్ని ఇవ్వమని చెప్పి అందరి దేవీ దేవతల కృపా దీవెనలు మనందరిపైన, మన పిల్లలందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదిగోండి, ఇంకా ఈరోజు మాకు ఇలాగా ప్రసాదాలు ఇచ్చారండి. పూర్ణాలు, గారెలు, శనగలు, అరటిపండు, పులిహోర, చక్కెర పొంగలి ఇచ్చారండి. ఇంకా ఇంటికి వచ్చేసామండి. ఇది గోరింటాకు మిక్సీలో వేస్తున్నానండి. నిజానికి రేపు గుడికి వెళ్తాను అనంగా ఈరోజు నైటు వేసానండి గోరింటాకు మిక్సీలో. ఇదిగోండి, కొంచెం చాలా పలుచగా అయిపోతుంది కదా, ఇలా చూసుకుని చూసుకుని రోట్లో రుబ్బినట్టుగా రావాలని చెప్పి చాలా గట్టిగానే రుబ్బానండి. ఇలాగా మిక్సీలో పడుతుంటేనే చెయ్యి ఎంతో మంచి కలర్ వచ్చేసిందండి. చాలా బాగా పండుతుందండి ఈ గోరింటాకు. ఇంకా చాలా ఎక్కువగానే ఉంది అని చెప్పి మా ఇంటి పక్కన వాళ్ళకి కూడా కొంచెంగా ఇద్దామని చెప్పి, చాలా మంచిది కదా, మనం పెట్టుకోవటమే కాకుండా గోరింటాకు అనేది ఎదుటి వాళ్ళకి ఇస్తే చాలా అంటే చాలా మంచిదంటండి అని అంటూ ఉంటారు. ఇంకా మొత్తం మిక్సీకి పట్టేసిన తర్వాత ఒక గిన్నెలోకి తీసి పెట్టేశాను. ఇదిగోండి, ఇలాగా వెంటనే ఈ మిక్సీ జార్లో కొంచెం నిండుగా నీళ్ళు పోసేసి ఒక గంట సేపు ఉండిన తర్వాత కడుగుదామని చెప్పి ఈ నీళ్ళతోటి ఒక పక్కన పెట్టేసి ఉంచాను. ఇదిగోండి, ఈ మాత్రంగా అయ్యింది. ఇంత గట్టిగా ఉంటే కొంచెం పెట్టుకునేటప్పుడు కొంచెం పలుచగా చేసుకుని పెట్టుకోవచ్చు. ముందే పలుచనైపోతే అస్సలు పెట్టుకోలేం కదా, జారిపోయి నీళ్ళు కారిపోతూ ఉంటుంది. ఇంకా కొంచెం మా తెలిసిన వాళ్ళకి కూడా ఇచ్చేసి నేను పెట్టుకున్నానండి. ఉంటానండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.